ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీసర్వే కార్యక్రమం మార్కాపురం మండలంలోని నికరంపల్లి గ్రామంలో సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్, తహసీల్దార్ చిరంజీవి పూజా కార్యక్రమంతో ప్రారంభించారు. గ్రామ పూర్తి విస్తీర్ణం పంతొమ్మిది వందల అరవై నాలుగు ఎకరంలో భూమికి సర్వే చేస్తున్నట్లు, రైతులు అందరూ తప్పకుండా హాజరయ్యి వారి భూములను సర్వే టీములకు చూపవలసిందిగా, రెవెన్యూ రికార్డులలో ఖచ్చితంగా నమోదు అయ్యేలా చర్యలు తీసుకోమని సదరు టీములకు ఆదేశాలు జారీ చేస్తూ సబ్ కలెక్టర్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
అన్నారు కదా, ఏం లే, డైరెక్ట్గా లాస్ట్ నెంబర్ తీసుకోవడం చేసుకోవడం అవసరం లేదు. దీంట్లో లాగించారు, ఈ కమిషన్ అవసరం లేదు సార్. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినట్టు వెయిట్ చేస్తాను. అది సార్ చెప్తున్నట్టుగా అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని అందరూ ఆ దేవుని ప్రార్థిస్తూ. ప్రధాన మీకు చెప్పారు కదా ఎలా చేస్తున్నారు మా వాళ్ళు సర్వే అనేది చెప్పారా? మీకు చెప్పకపోతే కన్నా మొన్న గ్రామ సభలో అందరూ ఇన్ఫార్మ్ చేస్తుంటారు. తెలియకపోతే మీరు కూర్చొని మీ పొలం చూపించండి, మీకు ఎలా సర్వే చేస్తారు, మీకు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తే మొత్తం క్షుణ్ణంగా మీకు చెప్తారు. ఓకేనా? దగ్గర ఉండి మీ మీ అంతా సర్వే చేయించుకోండి. ఏదైనా అనుమానం ఉంటే డైరెక్ట్గా టీం కలవండి. ఇంకా వాళ్ళు మీకేం డౌట్ ఉంటే ఆఫీస్కి రండి, ఎంఆర్ ఆఫీస్కి రండి. సో ఎక్కడ దాకా పెద్దనా ఆ ఫినిషింగ్ మొత్తం మీదేనా?
కంచె రాళ్ళు రాళ్ళ వరకు.
ఇద్దరు రైతులు సార్. సో ఇద్దరు రెండు హెల్ప్ ఉంది సార్.
ఇద్దరు రైతులు.
ఇద్దరు రైతులు రెండు హెల్ప్ ఉంది సార్.
వాళ్ళ అమ్మ పేరు మీద ఉంది ఒకటి వాళ్ళ.
వాళ్ళ భార్య వాళ్ళ భార్య వాళ్ళ కూతురు. ఇదిగో పెద్దనా ఏమా కొబ్బరికాయ తెచ్చారా? తక్కువ పూజ పూజ ఆయన మంత్రాలు ఆయన మంత్రాలు
రెండు వేలు ఇవ్వాలి.
అగరబత్తులు.
ఏం కాలేదు సార్, కొట్టేసి పాతది పాతది.